హాయ్ అండి, welcome back to my channel. ఇది కరపెండలము, దీన్ని మేము ఆల్వార్ గడ్డ ఇట్ట అంటారు. ఇవి పచ్చివి బాగా ఇప్పుడు బయట మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. కానీ ఇది ఎలా ఉడకబెట్టుకోవాలో అదే అర్థమయ్యేది కాదు అంతకు ముందు వరకు నాకైతే. వీటిని నీళ్ళల్లో వేసి ఉడకబెడితే ఇదంతా నీరు నీరుగా అట్లా వచ్చేయడం అంటే, బయట మనం తీసుకుంటే మాత్రం బాగా పిండి పిండిగా అట్లా వచ్చుండేది. కానీ ఈసారి నేను ఎలా ఉడకబెట్టానో మీకు చూపిస్తాను. ఈసారి నేను ఒక ఈ ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. ఇందులో అడుగునంతా నీ బాగా వాటర్ పోసాను. అప్పుడు దీన్ని ఆన్ చేసి కొంచెం స్టీమ్లో ఉంచిన తర్వాత ఇలా ఒక చిల్లులు గిన్నె తీసుకొని, చూసారా, ఇలా చిల్లులు గిన్నె తీసుకొని దీనిపైన ఇట్లా పెట్టేయడమే. ఇప్పుడు ఇది ఆవిరితోనే ఉడకాలండి మనకి. పాతకాలంలో అయితే వీటిని తంపటేసుకోవడం అట్లా చేసేవాళ్ళు. అట్లా తంపటేయడం వల్ల వీటికి ఏమీ వాటర్ అవ్వకుండా ఇలా తంపటేసేసుకుంటే ఇది బాగా పిండిగా వచ్చేసేది. కానీ ఇప్పుడు తంపటేయడం అవన్నీ ఎవరికి తెలియదు, కానీ అది చాలా కష్టం కదా. అందుకని మనం ఇలా ఈ కుక్కర్లో అడుగున వాటర్ పోసేసి పైన ఇట్లా ఆవిరికి ఉడకబెడదాము. ఇవి ఎలా వస్తాయో ఉడికిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇవి ఉడికిపోయిన తర్వాత నేను తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇవి ఏంటంటే మిగతావి మళ్ళీ పెట్టాను. చూసారా, బయట కొన్నవలాగా బాగా ఉడికిపోయి చాలా బాగా వచ్చాయి కదండి. ఇన్నాళ్ళు ఇది ఎలా ఉడకబెట్టుకోవాలో తెలియక భలే ఇబ్బంది పడ్డాను. కానీ ఇప్పుడు చాలా బాగా ఉడికిపోయాయి ఇలా ఆవిరి మీద. మీలో కూడా ఎవరైనా కరపెండలం అంటే చాలా ఇష్టంగా ఉన్నవాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. అచ్చం బయట కొన్నలాగే బాగా ఉడికి బాగా మెత్తగా పిండి పిండిగా చాలా బాగా వచ్చాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.